తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఒకటో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనమును మనం చదవగలిగినట్లయితే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అద్భుతమైన మాటను మనం ముప్పై ఏడవ కీర్తనలో చదువుతున్నాం. యెహోవాను బట్టి సంతోషించాలని, ఆయన హృదయ వాంఛలను తీరుస్తారు అని. ఈరోజు దేవుణ్ణి బట్టి మనం సంతోషించగలిగినప్పుడు, ఆయన్ని బట్టే మనము బ్రతకగలిగి జీవించగలిగినప్పుడు ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తారు. ఎందుకంటే ఆయన చిత్తానుసారంగా మనం నడిచినప్పుడు మన హృదయ వాంఛ కూడా ఆయనకి విరుద్ధంగా ఉండదు. ఆయన చిత్తానికి అనుసరించే మన హృదయంలో కూడా మనం ఆశలు కలిగిన వారమై ఉంటాం, మనం కోరికలు కలిగిన వారమై ఉంటాం. కనుక యెహోవాను బట్టి సంతోషించడం అనేటువంటిది మనము మన జీవితాల్లో నేర్చుకోవాల్సిన ప్రక్రియ. దేవుని బట్టి మనం సంతోషిస్తూ, ఆయన ఆజ్ఞలు బట్టి సంతోషిస్తూ ఆయన యందు నడవగలిగినట్లయితే ఆయన మన హృదయమును ఎరిగి ఉన్నారు కనుక మన హృదయ వాంఛలన్నీ తీరుస్తూ మనకి కావలసినటువంటి ప్రతి విధమైన దీవెనను అందిస్తూ ఆయన మనల్ని నడిపిస్తారు. అట్టివారిగా మనం అందరము ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. మే నెలలో ప్రవేశపెట్టారు. ఈ నెల అంతట్లో నీ దీవెనివ్వండి. విదేశీ స్వదేశీలను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చి అందరికీ నీ దీవెనిమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.